హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. లవ్ జిహాద్ ముఠాలు ఎలా ఉంటారో అలాగే ఈ గ్రూమింగ్ ముఠాలు అని చెప్పేసి కొత్తగా ఆవిర్భావం అవుతున్నారనమాట. ఈ రెండు ముఠాల గురించి తెలుసుకుందాం అనమాట. ఈ వీడియోని హిందువులు ఎవరైతే హిందువులు తమ ఇంట్లల్లో ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు కంపల్సరీ ఈ వీడియోని మొత్తం కంప్లీట్గా చూడండి. ఒక ఐదు నిమిషాలు అవుతుందేమో కానీ చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో కాబట్టి తూచా తప్పకుండా ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. హిందూ అమ్మాయిలను వాళ్ళ తల్లిదండ్రులే కాదు, ఈ భారతదేశాన్ని ఎవరైతే హక్కును చేర్చుకొని ప్రేమిస్తారో ఆ అమ్మాయిలను కాపాడుకోవడం కూడా మాలాంటి సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు, ఈ భారతదేశాన్ని ప్రేమించిన వాళ్ళ బాధ్యత కూడా తెలియజేస్తూ ఈ వీడియోని సాగిద్దాం. లవ్ జిహాద్ అంటే ఏంటంటే, ఈ ఉగ్రవాద సంస్థలు కొన్ని ఏమని పెట్టుకున్నాయంటే రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మార్చాలని చెప్పేసి ఒక ప్రణాళిక రచించుకుందనమాట. ఆ ప్రణాళిక భాగంగానే ఎవరైతే హిందూ అమ్మాయిలు ఉంటారు కదా, ఆ హిందూ అమ్మాయిలని ముస్లిం అబ్బాయిలతో ట్రాప్ చేయించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయితోటి ఆ అమ్మాయిని పిల్లల్ని కనడం, అంటే ఎక్కువగా పిల్లలు కనడం, ముగ్గురు నలుగురు ఐదుగురు అలా కానీ దాని తర్వాత వాళ్ళని వదిలేసి ఇంకొక హిందూ అమ్మాయిని ట్రాప్ చేసేసి అలాగే సేమ్ మళ్ళీ పిల్లల్ని కనడం, వదిలేయడం అనమాట. ఇలా చేయడం వల్ల వాళ్ళ ముస్లిం సంబంధించిన సంతతి పెంచుకోవడం, అలా జనసంఖ్య పెంచుకోవడం అనేది వాళ్ళు ఒక టార్గెట్గా పెట్టుకున్నారనమాట. తద్వారా రెండు వేల నలభై ఏడులో ఈ భారతదేశాన్ని ఇస్లాం దేశంగా చేయాలన్నది వాళ్ళ ఒక ముఖ్య ఉద్దేశం అన్నమాట. తద్వారా ఈ మా భారతదేశాన్ని ఇస్లాం దేశంగా చేయాలని చెప్పేసి చాలా కలలు కంటున్నారు అనమాట. తద్వారా హిందువుల అమ్మాయిలను ట్రాప్ చేయడం ప్రధాన లక్షణంగా లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. ఇదొకటైతే ఇదొకటైతే రెండోది కొత్తగా వచ్చింది ఏంటంటే గ్రూమింగ్ ముఠాలు అని చెప్పేసి ఇంకొక రాక్షస సంతతికి పుట్టిన జిహాదీలు ఒక ముఠాగా ఏర్పడి ఈ విష సంస్కృతి ఎక్కువ ఎక్కడ ఉంటుందంటే, ఎక్కడ కనిపిస్తుంది అంటే యూకేలో, యూఎస్లో ఎక్కువ కనిపిస్తుంది అనమాట. మ్యాక్సిమం ఎక్కువ అయితే యూకేలో ఇలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. ఈ సంఘటనలు ఏం జరుగుతుందంటే అక్కడ ఒక ఈ జిహాదీకి సంబంధించిన ముఠ, నేను జిహాదీ అన్నానంటే వాళ్ళ మతాన్ని ప్రస్తావించాల్సిన అవసరం లేదు, మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఒక టీమ్గా ఏర్పడి, అంటే ఒక పది మంది పదిహేను మంది ఒక కుర్రోళ్ళు టీమ్గా ఏర్పడి పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిలను వీళ్ళంతా ఈ ముఠా ఎక్కడి నుంచి వచ్చిందంటే వలస వచ్చిన వాళ్ళు అనమాట. బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి, ఈ ఇస్లాం రాష్ట్ర రాజ్యాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇక్కడి నుంచి వచ్చిన వచ్చి ఈ యూకేలో స్థిరపడి వాళ్ళకి ఏం లేదు, ఇదే టార్గెట్ పెట్టుకుంటారు అనమాట. ఒక పదిహేను మంది ముఠాగా తయారయ్యి అందులో ఒకరిని ఒకరు సహకరించుకొని ఎవరైతే ఆ యూకేలో ఆ ప్రాంతంలో అందంగా ఉన్న అమ్మాయి అయినా కానీ ఇతర మతాలు అనమాట, ముస్లిం అమ్మాయిల జోలికి పోరు వీళ్ళు, వీరు ఇతర మతాల అమ్మాయిల జోలికి వెళ్తుంటారు అనమాట. ఆ అమ్మాయిని టార్గెట్ చేసి, ఆ అమ్మాయిని ట్రాప్ చేసి, ఆ అమ్మాయిని ఆ అమ్మాయికి మత్తు పదార్థాలు ఇచ్చి లైంగికంగా దాడి చేసి వీడియోలు తీసుకొని, ఆ ఒక్కడే లైంగిక దాడి చేయకుండా ఆ మొత్తం టీంలో ఉన్న పదమూడు మంది పద్నాలుగు మంది ఎంత ముఠా అయితే ఉంటారో వాళ్ళందరినీ ఒకరిగా ఒకరిగా ఆ అమ్మాయిని లైంగికంగా దాడి చేసి ఆ అమ్మాయి దగ్గర నుంచి డబ్బులు లాక్కొని ఆ అమ్మాయి పేరెంట్స్ని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ఆస్తులు గుంజుకోవడము, వాళ్ళ పరువును తీయడము, వాళ్ళు ఇంకా అక్కడ ఎట్లా అంటే ఈ సిచ్యువేషన్ని భరించలేకుండా భరించలేక వేరే దేశాలకి పారిపోతే కనుక ఆ దేశాలు కూడా అడ్రస్ ట్రేస్ అవుట్ చేసుకొని నంబర్లు ట్రేస్ అవుట్ చేసుకొని ఈ తంతు ఎలా ఉంటుందంటే ఇంకా అమ్మాయి జీవితాంతం నరకమే అనమాట, ఇంకా చచ్చిపోవాల్సిందే అనమాట. ఇలా ఎలా జరుగుతాయంటే ఇప్పుడు ఈ అమ్మాయి వేరే దేశానికి వెళ్ళిపోయినా కానీ అక్కడ నంబర్లు సంపాదించేసి ఆ అమ్మాయిని ఎట్లా అంటే సెక్స్ స్లేవ్స్ లెక్క వాళ్ళకి ఒక మనీ మెషిన్ ఏటీఎం లాగా యూజ్ చేసుకుంటారంట చేసుకుంటారు అనమాట ఈ అమ్మాయిని. ఒకవేళ ఈ అమ్మాయి యూకేలో ఉంటే కనుక ఈ జిహాదీ ముఠాలు ఎవరితో ఎవరి దగ్గరికి వెళ్ళి పడుకోమని అన్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పడుకొని వాళ్ళకి డబ్బులు సంపాదించి పెట్టాలన్నమాట. లేదా ఇక్కడి నుంచి పారిపోయి వేరే దేశాలకి వెళ్ళినా కానీ పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ వాళ్ళ భర్తల నంబర్లు తీసుకొని వాళ్ళ భర్తలకి అంతకుముందు జరిగిన విషయాలన్నీ వీడియోలైనా ఫోటోలైనా ఆ బ్లా ఆ హస్బెండ్కి పంపించి బ్లాక్మెయిల్ చేయడం అనమాట. ఇలాంటి యూకేలో యూఎస్ఏలో చాలా జరుగుతుంది. సో నేనేమంటున్నానంటే హిందువులు పేరెంట్స్ హిందూ అమ్మాయిలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాంటి విష సంస్కృతి మన ఇప్పుడు తెలంగాణకు వచ్చింది, అది హైదరాబాద్లో కూడా జరుగుతుందన్నమాట. రీసెంట్గా మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ పేరెంట్స్ని ప్రెస్ మీట్లో మాట్లాడిపించారనమాట, ఏం జరుగుతుందో అని చెప్పేసి ఈ సంఘటన. ఈడ కూడా ఈ గ్రూమింగ్ గ్యాంగ్స్ అనేవి విచ్చలవిడిగా పెరిగి హిందూ అమ్మాయిలను టార్గెట్ చేయడము, ఆ అమ్మాయిలకు మత్తు పదార్థాలు ఇవ్వడము, ఆ అమ్మాయిని వాడుకోవడము, ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు తీసుకెళ్ళిపోవడము, ఆ వీడియోలు తీసుకోవడము, ఆ వీడియోల ద్వారా బ్లాక్మెయిల్ చేస్తూ వేరే వాళ్ళకి కూడా ఆ అమ్మాయిని వాడుకునేలా చేయడము, ఇదంతా విచ్చలవిడిగా రాక్షస రాక్షస తత్వం ఉన్న ఈ రాక్షసులు చేస్తున్న పైశాచిక పనులు బట్ట బయలై ఇప్పుడు మన బండి సంజయ్ గారు వీడియో కాన్ఫరెన్స్ ప్రెస్ కాన్ఫరెన్స్లో వీడియోల ద్వారా అన్నీ చూపించాడు అనమాట. ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఈ రాక్షసులకు అనుకూల ప్రభుత్వం కాబట్టి ఈ విచ్చలవిడితనం జరుగుతుందన్నమాట. తద్వారా నేను చెప్పేది ఏంటంటే, హిందూ ఎవరైతే అమ్మాయిలను కన్నారో ఆ తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాలి. ప్రతిసారి ప్రభుత్వాలే మనం కాపాడడానికి రావు, మనం కూడా మన పిల్లల్ని కాపాడుకునే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లు వచ్చి ఎదురైతే కనుక బహిరంగంగా బయటకు వచ్చి మీ బాధ చెప్పండి. తద్వారా ఉపశమనం ఉపశమనం కలుగుతుంది మీకు. హిందూ సంస్థలు చాలా మట్టుకు మీ వెనుక ఉండి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వెన్నంటూ ఉంటాయని చెప్పేసి ఈ వీడియో ముఖంగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని తప్పకుండా మీరు చూడాలి కంపల్సరీ. చూడడం కాదు, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పి చర్చించుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. చర్చ చర్చించుకోవాల్సిన చర్చించుకోవాలి కూడా. ఇది సంగతి. జై శ్రీరామ్.